రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సుభాష్ ఇంట్లో జరుగుతున్న పరిణామాలను చూసి తట్టుకోలేక ఓ హోటల్కి వెళ్తాడు. ఇక వెళ్ళి డ్రింక్ చేస్తూ ఉంటాడు. పెగ్గు మీద పెగ్గు, పెగ్గు మీద పెగ్గు అలా తాగేస్తూ ఉంటాడు. ఇక అపర్ణ సుభాష్కి ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో కంగారు పడి రాజ్కి చెబుతుంది, నాన్న రాజ్ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మీ నాన్నగారు ఈ పాటికి ఇంటికి వచ్చేసేవారు, కానీ ఇంకా రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పగానే రాజ్ గుండె ఆగిపోయినంత పనవుతుంది. అదేంటి నాన్నగారు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి, పైగా ఇంటికి రాకపోవడం ఏంటి అని చెప్పి, ఇక నేను ఫోన్ చేస్తాను మమ్మీ, నువ్వేమి టెన్షన్ పడద్దు, నాన్నగారు ఇక్కడ ఎక్కడో ఉండుంటారు, నువ్వు ఏమీ ఫీల్ అవ్వద్దు అని ఇక అపర్ణకి చెప్పేసి రాజ్ బయటకు వచ్చి కాల్ చేస్తాడు. రాజ్ ఫోన్ కాల్ని మాత్రం రిసీవ్ చేసుకుంటాడు సుభాష్. ఏంటి డాడీ ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడున్నావు నువ్వు అని అనగానే, ఇంటికి రావాలనిపించడం లేదురా, మనసంతా చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది, ఏం చేస్తే ఈ బాధ పోతుందో నాకే తెలియడం లేదు. నేను చేసిన తప్పు నీకు శాపంగా మారుతుందని నేను అనుకోలేదురా, పాపం పాపం రా కావ్య అంటూ ఏడుస్తాడు. డాడీ ఏంటి ఇలా బాధపడుతున్నారు? డాడీ ఏడవటం ఇంతవరకు నేనెప్పుడూ చూడలేదు. డాడీ ఏడుస్తుంటే నా గుండె ముక్కలైపోయినంత బాధగా అనిపిస్తుంది అని చెప్పి, డాడీ ఇప్పుడు ఎక్కడున్నారు డాడీ అని అనగానే ఓ హోటల్ పేరు చెబుతాడు. ఇక రాజు అక్కడికి వెళ్తాడు. అక్కడ సుభాష్ తాగుతూ ఉండడం చూసి బాధపడతాడు. మా డాడీ ఎప్పుడూ నా దగ్గర డ్రింక్ చేయలేదు, నా దగ్గర ఎంతో గౌరవంగా ఉండేవాడు. అలాంటిది నేను వచ్చినా కూడా తాగుతున్నారు అంటే ఆయన ఎంతో బాధపడుతున్నారని నాకు అర్థమవుతుంది అని చెప్పి, ఏంటి డాడీది, ఏంటిది, నేను ఎప్పుడు పొంగిపోయేవాడిని, మా డాడీ చాలా గ్రేట్, చాలా గొప్ప అంటూ నేను ఎప్పుడూ కూడా మీ గురించి గొప్పగా అనుకునేవాడిని. కానీ ఈరోజు ఇలా డ్రింక్ చేస్తూ నా ముందు మీరు ఎందుకున్నారు డాడీ, ఎందుకు డాడీ అని అనగానే, నీ గురించేరా, నీ గురించే నా బాధ అంతా. ఏ తల్లిదండ్రులైనా బిడ్డలకు గొప్ప జీవితాలు ఇవ్వాలి, కానీ నా తప్పు మీ జీవితాన్ని ఇలా నాశనం చేస్తుందని నేను ఊహించలేదురా. పాపం పాపం కావ్య, తనని చూస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది. మీ ఇద్దరు చిలక గోరింకలాగా ఉండి మీకు పుట్టే పండంటి బిడ్డని ఎత్తుకోవాల్సిన నేను నా పాపం వల్ల పుట్టిన బిడ్డకి మీరు తల్లిదండ్రులయ్యారు. ఎంతకంటే నాకు నరకం ఇంకేముంటుందిరా. అయినా మీ అమ్మ ఆ మాయని చూసి రేపో మాపో నీకు ఆ మాయకి పెళ్లి చేద్దామని చూస్తుంది. తనని నేను ఏ రకంగా అడ్డుకోవాలో నాకు అర్థం కావడం లేదు అని బాధపడతాడు. ఏంటి డాడీది, కాలమే కొన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. ఆ మాత్రం దానికి మనం కొన్ని చూస్తూ ఉండాలి అంతే. అంతేగాని ఇలా తాగి మీరు ఇలా అయిపోతే ఎలా, మీ ఆరోగ్యం ఏమైనా అయిపోతే ఎలా డాడీ చెప్పండి అని అనగానే, రాజ్ నాకు నువ్వు ఒక మాట ఇస్తావా? నేను కొంతవరకు ప్రశాంతంగా ఉండాలి అంటే నువ్వు నాకు సాయం చెయ్యాలి నాన్న, నువ్వు నాకు మాట ఇవ్వాలి నాన్న అంటాడు. ఏంటో చెప్పండి డాడ్, మీకోసం నా ప్రాణమే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అలాంటిది మాట ఇవ్వలేనా డాడీ అని అంటాడు. ఎప్పుడైనా భార్యాభర్తలు ఏ విషయాల మీదైనా విడిపోవచ్చు, కానీ తల్లిదండ్రులు మాత్రం అంత త్వరగా విడిపోర్రా అని అంటాడు. ఇక ఏమీ అర్థం కాదు రాజ్కి. ఏమంటున్నారు డాడీ మీరు అని అనగానే, సరే అదంతా కాదు, నాకు నువ్వు మాట ఇస్తున్నావు కదా అని అంటే, చెప్పండి డాడీ, మీకు ఇచ్చిన ఏ మాట కూడా నేను నిలబెట్టుకుంటాను, మాట తప్పను, ఎట్టి పరిస్థితుల్లో నా ప్రాణం పైన మాట మీదే నిలబడతాను అని అంటాడు. నువ్వు కావ్య ఒక్కటవ్వాలి, నా బిడ్డకి మీరు తల్లిదండ్రులు అయ్యారు, కానీ మీ బిడ్డకి మీరు తల్లిదండ్రులు అవ్వాలి, నేను తాతనవ్వాలి. అలా మీరిద్దరూ తల్లిదండ్రులైతే మిమ్మల్ని ఎవ్వరు విడదీయలేరు నాన్న. మాయ కాదు, ఎవ్వరు కూడా మీ ఇద్దరిని విడదీయలేరు. కావ్య నువ్వు అమ్మ నాన్నలైతే మిమ్మల్ని ఏ శక్తి విడదీయలేదు నాన్న అని అనగానే రాజ్ ఒక్క నిమిషం ఆలోచిస్తాడు. కానీ కన్న తండ్రికి మాట ఇవ్వడం వల్ల, మాట వెనక్కి తీసుకోను అని చెప్పడం వల్ల, సరే నాన్న నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను, నువ్వు మాత్రం ఇలా చెయ్యొద్దు, అమ్మని మాత్రం నువ్వు బాధ పెట్టద్దు, ఇలా నువ్వు తాగి ఇంత తాగి ఇక్కడ ఉన్నావని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు, అమ్మ తట్టుకోలేకపోతే నేను బాధ భరించలేను అని చెప్పి పదనాన్న అని చెప్పి ఇక సుభాష్ని కొంచెం ఫ్రీ చేసి అక్కడి నుంచి తీసుకొస్తాడు. ఇక రెండవ రోజు ఉదయాన్నే అపర్ణ గుడికి వెళ్ళి వద్దామనుకుంటుంది. గుడికి వెళ్ళొస్తే తనకి మనశ్శాంతిగా ఉంటుంది అని, అలాగే పంతులు గారితో మాయా రాజ్ ఇద్దరి జాతకాలు కలిసాయో లేదో అడగాలని చెప్పేసి అక్కడికి వెళ్దామనుకుంటుంది. ఇద్దరి జాతకాలు కలిసినా కలవకపోయినా మనసులు కలిశాయి, వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అయ్యారు కాబట్టే ఏదో ఫార్మాలిటీ ప్రకారం చూపించడమే, అవసరమైతే పేరేదన్నా మార్చటమే, కానీ తను మాత్రం ఈ ఇంటి కోడలే అని చెప్పేసి పంతులు గారిని అడగాలని చెప్పి గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళి పూజ పూర్తి చేసుకొని మాయ జాతకాన్ని అలాగే రాజ్ జాతకాన్ని చూపిస్తుంది. మాయ జాతకం చూసి బిత్తరపోతాడు పంతులు గారు. అమ్మా, ఇలాంటి జాతకం ఎంతవరకు ఎక్కడా నేను చూడలేదు అని అనగానే, అదేంటి పంతులు గారు అంత మాట అంటున్నారు అని అపర్ణ అంటుంది. అమ్మా, మీకు నేను చెప్పినా అర్థం కాదు, కానీ ఒక్క మాటలో మీకు అర్థమయ్యేలాగా చెబుతాను. ఎక్కడైనా రాముడికి శూర్పణఖకి లేదంటే లక్ష్మణుడికి శూర్పణఖకి జంట కుదిరిందా? అలా కొన్ని వరస తప్పిన జాతకాలు మనకి తెలిసే ఉంటాయి. అలాంటి వాటిలో ఇలాంటిది ఒకటి మీకు అర్థమైందనుకుంటానమ్మా అని అంటే, మీరు చెప్పింది నాకైతే అర్థం కాలేదు. ఒకవేళ అర్థమైనా అది తప్పని నేను అనుకుంటున్నాను. వాళ్ళిద్దరి జాతకాలు కలవకపోతే తల్లిదండ్రులుగా ఎందుకు అవుతారు? తల్లిదండ్రులుగా అయినప్పుడు ఓ బిడ్డని కన్నప్పుడు వాళ్ళ జాతకాలు ముడిపడ్డట్టే కదా. మీరు సరిగ్గా చూసి ఉండరు అని చెప్పేసి అక్కడి నుంచి అపర్ణ ఇంటికి బయలుదేరుతుంది. ఇక తను ఇంటికి రాగానే లాయర్ గారు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వస్తారు. ఆ వచ్చారా లాయర్ గారు, తీసుకొచ్చారా అని అంటే, ఆ తెచ్చానమ్మా అని అంటాడు. ఇందిరాదేవి, ఏంటపర్ణ లాయర్ గారు వచ్చారు, ఆయన నువ్వేనా రమ్మన్నావు అని అంటే, ఆ అవునత్తయ్య గారు, ఆయన్ని నేనే రమ్మన్నాను అని అంటుంది. ఎందుకపర్ణ, మన కంపెనీలో ఏవైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా? ఉంటే వాళ్ళు చూసుకుంటారు కదా మగవాళ్ళు. ఆ మామయ్య గారు అలాగే నా కొడుకు సుభాష్ వీళ్ళంతా ఉన్నారు కదా, నువ్వెందుకు అని అంటుంది. అయ్యో అత్తయ్య గారు, మన కంపెనీ గురించి ఇప్పుడు నేను లాయర్ గారిని పిలిపించలేదు. నా కొడుకు రాజ్ గురించి అలాగే కాబోయే కోడలు మాయ గురించి మాట్లాడడానికి రప్పించాను అని అనగానే ఇందిరాదేవి షాక్ అవుతుంది. వాళ్ళిద్దరి గురించి లాయర్ గారా, అసలేంటిది అని అంటుంది. ఇంకా అప్పుడు లాయర్ గారు, అమ్మా విడాకుల కాగితాలు అయితే రెడీ అయిపోయాయి, వాళ్ళిద్దరూ సంతకాలు పెడితే కోర్టులో సబ్మిట్ చేస్తే ఓ వారం 10 రోజుల్లో విడాకులు వచ్చేస్తాయి అని అనగానే, ఆ సంతోషం అని అంటుంది. అత్తయ్య గారు, ఇవి విడాకుల నోటీసులు. కావ్య అమ్మాయిని తీసుకొచ్చి నా కళ్ళ ముందు నిలబెట్టలేకపోతే వాళ్ళిద్దరూ కలిసే ఉండాలి అని నన్నాను. కానీ కావ్య మాయని తీసుకొచ్చి నా కళ్ళ ముందు నిలబెట్టింది. అలా నిలబెట్టిన రోజు తనంతట తానుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఆయనకి విడాకులు ఇస్తానని కావ్య చెప్పింది. ఆ రోజు మీరందరూ ఉన్నారు కదా, విన్నారు కదా. కావ్య ఇష్టప్రకారం మాయని ఇంటికి తీసుకొచ్చింది కాబట్టే, ఆ మాయ ఈ ఇంటి వారసుణ్ణి కన్నది కాబట్టే కావ్యకి ఈ ఇంట్లో ఇక స్థానం లేదు. తను తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. రాజ్ తనకి విడాకులు ఇస్తున్నాడు అని చెప్పి అనగానే చాలా కోపంతో ఇందిరాదేవి, ఏంటి అపర్ణ ఇది, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏదో కావ్య తెలుసో తెలియకో మాయని ఇంటికి తీసుకొస్తే విడాకులు ఇస్తావా నువ్వు? రాజుని కావ్యని కూడా అడగాలి కదా, వాళ్ళిద్దరు అనుమతి లేకుండా నువ్వెవరివి విడాకులు ఇవ్వడానికి అని ఇందిరాదేవి అంటుంది. క్షమించండి అత్తయ్య గారు, నేను విడాకులు ఇవ్వడం కాదు, నా కొడుకు కావ్యని ప్రేమించలేదు, ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. అందుకే సంవత్సరమైనా తన చిటికెన గోరుని కూడా టచ్ చేయలేదు. ఓ ఇంట్లో కలిసి ఉండి అలా ఉండే వాళ్ళని ఎవరైనా భార్యాభర్తలు అంటారా అత్తయ్య గారు? అది బంధం అంటారా? అలాంటి బంధం ఎప్పుడు బలపడుతుంది? ఇంకెప్పుడు ఇంటికి వారసుడినిస్తుంది? అసలు అది బంధమే కాదు, బలవంతపు బంధం అది. కలిసి ఉన్నా విడిపోయినట్టే లెక్క. కోర్టు లేకోని సందర్భాల్లో చెబుతారు, ఇష్టం లేకుండా కలిసి ఉన్నా అది బంధం కాదు, విడిపోయినట్టే లెక్క అని కోర్టే చెబుతుంది. పైగా నా కొడుకు మాయని ప్రేమించాడు, తల్లిని చేశాడు, బిడ్డని కూడా ఇంటికి తీసుకొచ్చాడు. ఇంత జరుగుతుంటే పెద్దవాళ్ళము ఆలోచించాలి కదా, సరైన నిర్ణయం తీసుకోవాలి కదా అత్తయ్య గారు. అందుకనే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాను. అయినా నా కొడుక్కి కావ్యకు విడాకులు ఇవ్వడానికి ఇష్టమే, ఇష్టమే కాబట్టే మాయని తల్లిని చేశాడు, కావ్యని ముట్టుకోలేదు. ఇంతకంటే ఇంకేం అర్థం కావాలి అని చెప్పి ఇక అందరినీ పిలుస్తుంది. అందరూ వస్తారు. కావ్య మౌనంగా ఉంటుంది. రాజేమో, మమ్మీ కావ్యకి విడాకులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్, ఏం మాట్లాడుతున్నావు? కావ్యకు విడాకులు ఇవ్వడం నీకు ఇష్టం లేదా అని అంటే, అవును మమ్మీ, తనకి విడాకులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు, తను నా భార్య. ఒక్కసారి బ్రహ్మముడి పడ్డాక బ్రతుకైనా చావైనా తనతోనే మమ్మీ అని అనగానే, ఈ నీతి వాక్యాలు బాగానే చెబుతున్నావు, కానీ మాయ బిడ్డకి ఏం సమాధానం చెబుతావు? నీ వల్ల అమాయకురాలు తల్లి అయింది, బిడ్డని ఇంటికి తీసుకొచ్చావు, బిడ్డ నీకు కావాలి కానీ తల్లి అక్కర్లేదంటే కుదరదు. ఈ సమాజంలో అన్నీ వదిలేసి నువ్వు తిరుగుతావేమో, నీలాగా అన్నీ వదిలేసి మేము తిరగలేము. ఏదో ఒక నిర్ణయం నువ్వు తీసుకోవాల్సిందే. అటా ఇటా. అటు అంటే బిడ్డని ఇచ్చేసి తల్లికిచ్చేసి వాళ్ళని దూరంగా పంపేయడం, లేదంటే కావ్యని దూరంగా పంపేయడం. అంతేకాని కావ్యతో ఉంటాను, మాయ బిడ్డని పెంచుకుంటాను అంటే కుదరదు అని అనగానే రాజు ఇలా అంటాడు, మమ్మీ ఈ బిడ్డని నేను పెంచుకుంటాను, కానీ కావ్యని మాత్రం వదలను అని అనగానే, శభాష్ శభాష్, నిజంగా నువ్వు కూడా అందరిలాంటి మగవాడివి అనిపించుకున్నావు రాజ్. నా కొడుకు అందరిలాగా కాదు, ఎంతో నీతి నిజాయితీతో పెంచాను అని సంబరపడిపోయాను. ఉగ్గు పెట్టినప్పటి నుంచి నీకన్నీ మంచి మాటలే చెప్పాను. అలాంటిది ఇలా ఎలా తయారయ్యావో? ఆ అమాయకురాల్ని తల్లిని చేసి ఇంకో అమాయకురాల్ని నట్టేట ముంచాలనుకుంటున్నావా? నీ మగ బుద్ధి, నీ మగ జాతి ఇలా ఆలోచిస్తుందేంట్రా? అసలు నువ్వు నా కొడుకువేనా? ఇదేనా నేను నీకు నేర్పిన సంస్కారం? నువ్వు నిజానికి చాలా పెద్ద తప్పే చేశావు. ఆ తప్పుని సరిదిద్దాలని నేను ఇలా చేస్తుంటే ఈ తప్పుకి ఇంకా పెద్ద తప్పు చేస్తానని అంటావా? ఏదో నిర్ణయం నువ్వు తీసుకొని తీరాలి అని తీర్మానిస్తుంది. రాజ్కి ఏం చేయాలో అర్థం కాక కుమిలిపోతూ ఉంటాడు. కావ్య కూడా కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఆ సమయంలో అపర్ణ ఫోను మోగుతూ ఉంటుంది. ఇక అపర్ణ ఫోన్ అలా మోగుతూ మోగుతూనే ఉండడంతో రుద్రాన్ని, వదిన నీ ఫోన్ చాలాసేపటి నుంచి రింగ్ అవుతుంది అని అనగానే ఎవరో చూడు అని అంటుంది. ఇక ఫోన్ చూసి మీ అమ్మగారు కాల్ చేస్తున్నారు అని చెప్పడంతో అమ్మ కాల్ చేస్తుందా, ఇలా ఇవ్వు అని చెప్పి ఇక అపర్ణ హలో అమ్మ అని అంటుంది. అమ్మ అపర్ణ, ఉన్న ఫలంగా నువ్వు బయలుదేరి వచ్చేయమ్మా అని ఏడుస్తుంది. అమ్మా ఏమైంది, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఏమైందమ్మా అని అంటుంది. మీ నాన్నగారు, మీ నాన్నగారు అని అంటుంది. నాన్నకేమైంది, నాన్న ఎలా ఉన్నారు, నాన్నకోసారి ఫోన్ ఇవ్వు అని అంటుంది. అమ్మా వెంటనే నువ్వు బయలుదేరి రామ్మా, వచ్చాక అన్ని విషయాలు తెలుస్తాయి. ఇందాకటి నుంచి అల్లుడు గారికి నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, అల్లుడు గారు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. అమ్మా త్వరగా వచ్చేయండమ్మా అని అనగానే అపర్ణ షాక్ అయిపోతుంది. ఏం జరిగిందమ్మా, ఏం జరిగిందో చెప్పు అని అంటుంది. అయినా కూడా చెప్పదు. ఇక పక్క నుంచి ఏడుపులు వినబడుతూ ఉంటాయి. అప్పుడు కానీ అపర్ణ అర్థం చేసుకుంటుంది, తన కన్న తండ్రి చనిపోయాడు. ఆ మాట వాళ్ళమ్మ చెప్పడానికి సంకోచిస్తుంది అన్న నిజం తెలుసుకొని ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అపర్ణ అపర్ణ ఏమైంది అంటూ ముఖం మీద నీళ్లు చిలకరిస్తారు. నాన్నగారు నాన్నగారు అని అంటుంది. ఏమైంది అపర్ణ, ఎందుకు మీ అమ్మ ఫోన్ చేసింది, ఫోన్ చేసిన తర్వాత ఇలా కళ్ళు తిరిగి పడిపోయావు, ఏమైంది అని అంటే మా నాన్నగారు చనిపోయారంటండి. అమ్మ ఏడుస్తూ చెప్పలేక చెప్పలేక చెబుతుంటే నాకు అర్థమైంది. మా నాన్నగారు అల్లారు ముద్దుగా పెంచారు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. అలాంటి నా నాన్నగారు ఇలా సడన్గా చనిపోవడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నా గుండె చిక్కబట్టుకోలేకపోతున్నాను ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి అని ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఇక కావ్య అపర్ణకి ధైర్యం చెబుతుంది. మీరే ఇలా అయిపోతే అక్కడ ఉన్న మీ అమ్మగారి పరిస్థితి ఏంటి? మీ అమ్మగారికి కొడుకైనా కూతురైనా మీరే కదా, మీరే ధైర్యం చెప్పాలి. అలాంటిది మీరే నీరు గారిపోతుంటే పాపం ఆవిడ మాత్రం ఏం తట్టుకుంటుంది? ముందు బయలుదేరి వెళ్ళండి, ఆవిడ్ని ఓదార్చండి.
ఆయన లేకపోతే ఏమి, నేను నీకున్నాను అని మీరు ఆవిడికి మాట ఇవ్వండి, ముందు వెళ్ళండి అని కావ్య చెప్పడంతో కన్నీటితో కావ్య వైపు చాలా అభిమానంతో చూస్తుంది అపర్ణ. ఇక అపర్ణ, సుభాష్ అందరూ కూడా అక్కడికి బయలుదేరతారు. మాయా రుద్రాని మాత్రం ఆ ఇంట్లో ఉంటారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత ఏం జరుగుతుంది? మాయా ఇంట్లో అడుగుపెట్టిన 24 గంటల్లోపు ఎంత దారుణమైన దుర్వార్త వినడంతో మరి అపర్ణ ఏ నిర్ణయం తీసుకుంటుంది? కావ్య ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం. అప్పుడు బిజినెస్లో కొన్ని కోట్ల టెండర్ వచ్చింది. ఇప్పుడు మాయ అడుగుపెట్టిన కొన్ని గంటల్లోనే ఎంత పెద్ద దుర్వార్త వినడంతో మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for.